మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఈ మాటలు తీసుకుని ఆత్మచేత మీ ఎద్దుకు వచ్చి ఉన్నాడు కనుక ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మనకు ఆవశ్యని, ఆరోగ్యాన్ని, నెమ్మదినిచ్చి ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, దేవుడు ఏ మాటల చేత ఈరోజు మన హృదయాలను వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే రోమాపత్రిక పదహారో అధ్యాయము పదహారో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నాయి అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. అంటే క్రీస్తు సంఘములు మీకు వందనాలు చెప్తున్నాయి అంటే సంఘములు అంటే అది ఒకటి కాదు, రెండు కాదు దేవుని పిల్లారా, వేలల్లో కోట్లలో ఉంటాయి, ఒకటి రెండు కాదు. క్రీస్తు సంఘములన్నీ మీకు వందనాలు చెప్తున్నాయి అన్నాడు. అంటే ఎవరైతే ఒక సంఘమును గట్టి సంఘములో సామాసాలుగా ఉన్నారో, ఎంతమంది అయితే క్రీస్తును ధరించుకొని యేసుక్రీస్తు వారి నామములో బాప్తిసం పొంది సంఘములో చేరి ఉన్నారో వారందరంట క్రీస్తు క్రీస్తుకు సంబంధించిన వారు, యేసుక్రీస్తు రక్తములో కడిగబడిన వారు, క్రీస్తుకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు పరిశుద్ధులు. కనుక మీరందరూ కలిసినప్పుడు ఏందంట, ఒకళ్ళకొకళ్ళు మీరేం చెప్పుకోవాలంటే వందనాలు చెప్పుకోవాలా. అంటే చిన్న చిన్న లోపాలున్నా, చిన్న చిన్న బలహీనతలున్నా వాటిని క్షమించి మీరు వందనాలు చెప్పుకోవాలనే కానీ కుక్కలలాగా ఖర్చుకోవద్దని చెప్తున్నాడు దేవుడు. ఏమండి, కుక్కలలాగా మీరు కరుచుకోవద్దు, కాకులలాగా మీరు అరవద్దు. మీరు ఒకళ్ళకొకళ్ళు ఏం చేయాలంట, వందనాలు చెప్పుకోండి. క్రీస్తు సంఘములన్నీ కలిసి, అంటే యేసుక్రీస్తులో కడగబడిన మీరందరూ కూడా ఒకే రక్తములో కడగబడిన వారు గనుక, ఒకే శరీరంలో అవయవాలై ఉన్నారు గనుక మీరందరూ కలిసినప్పుడు, ఇప్పుడు ఎలాగ శరీరంలో ఒకే శరీరంలో రెండు కళ్ళున్నాయి, ఏమంటే ముక్కుకు రెండు కన్నాలున్నాయి, అలాగనే పళ్ళున్నాయి, నాలుకుంది, చేతులున్నాయి, కాళ్ళున్నాయి. శరీరంలో ఉన్న ఈ భాగాలన్నీ కూడా ఒక ఐక్యత కలిగి ఉంటాయి. ఒకదానికి ఏమైనా ఇబ్బంది కలిగితే రెండోది అయ్యో అయ్యో అబ్బబ్బబ్బా అని చెప్పేసి పెడబొబ్బలు పెడతా ఉంటుంది రెండో అవయవం. అంటే మీరందరూ కూడా ఎలా ఉండాలంటే ఒక శరీరంలో ఉన్నవారు కనుక, సంఘం అనే శరీరంలో ఉన్నారు కనుక ఐక్యత కలిగి ఉండాల, పవిత్రమైన ముద్దు పెట్టుకోగలిగే ఆ స్థితి మీకు ఉండాలా. కనుక క్రీస్తు సంఘములన్నీ కలిసి ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి అన్నాడు. అంటే భూమి మీద ఉన్న మనందరం కూడా నిజంగా అందరూ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు అనే సంఘములోకి వచ్చి ఆయన శరీరంలో అవయవాలుగా మారి అందరం కూడా భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు పేరట వందనాలు చెప్పేవారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, ఇదిగోనైనా క్రీస్తు సంఘములన్నీ వందనాలు చెప్తున్నాయి అని చెప్తున్నావు తండ్రి. నైనా భూమి మీద ఉన్న ఏ ఒక్క సహోదరైనా సహోదరుడైనా వేరై ఉండక తండ్రి, క్రీస్తు శరీరంలో అవయవాలు అయిపోయి క్రీస్తును ధరించుకున్న వారై సంఘంలో చేరినైనా ప్రతి ఒక్కళ్ళము కూడా వందనాలు చెప్పుకొని సంతోష పడే బిడ్డలుగా ఉండినట్లు కృపచూపమని అడుగుతూ తండ్రి, క్రీస్తును అంగీకరించక వేరైపోయి ఎంతమంది అయితే తండ్రి దుష్టుని యొక్క ఆదంలోకి వెళ్ళిపోయి ఇదిగో శాపగ్రస్తులుగా మారి వారి పూర్వీకులు పాపాలు వాళ్ళు ఎమ్మడబడి తరుముతూ నా తండ్రి నైనా అట్టు ఇబ్బంది పడుతున్నాయో వాళ్ళందరికీ నా తండ్రి ఆ పాపాల నుంచి విడుదల కలుగు చేసి క్రీస్తు అనే సంఘములోకి చేర్చి రక్షణ దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడనే సే పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా రోజు వందనములు, ధన్యవాదాలు.